మిత్రులారా, చాలామంది ఈ మధ్యకాలంలో ఆ మెసేజ్లు ఏం పెడతారంటే, నెల రోజుల కానుండి రజనీకాంత్ అన్న పుప్పాలన్న చాలా మారిపోయిండు, గతంలో దేశం కోసం ధర్మం కోసం దేశ రక్షణ కోసం నేను సైతం మీరు కూడా ఉండాలని అనే అన్న ఈ మధ్యకాలంలో కొంత న్యూట్రల్గా వార్తలు చదువుతాండు. అన్ని పార్టీలకు సంబంధించి, అంటే ఓసారి రేవంత్ రెడ్డి మంచి పని చేస్తే మెచ్చుకున్నా, అలాగే కేసీఆర్ మంచి పని చేస్తే మెచ్చుకున్నా కేసీఆర్ను. నేను బై డిఫాల్ట్ ఇందులో no doubt Bharatiya Janata party నా నా యొక్క లక్ష్యం, హిందూ ధర్మము నా లక్ష్యం, ఇందులో నో డౌట్ ఎక్కడ కూడా మార్పు లేదు. కానీ న్యూట్రల్గా వార్తలు అయితే చదవడం జరుగుతూ ఉన్నది. ఇది కొంతమంది నా యొక్క వ్యూవర్స్ కావచ్చు, నా యొక్క సబ్స్క్రైబర్స్, అభిమానులందరికీ కూడా కొంచెం ఇబ్బంది అయినట్టు అనిపిస్తుంది. మెసేజ్లు పెడతా ఉన్నారు, రజనీకాంత్ అన్న మారిపోయింది ఈ మధ్యలో అని చెప్పేసి, ముందు ఛానల్ పెట్టినప్పుడు ఉన్నట్టు రజనీకాంత్ అన్న లేడని. మరి దానికి కారణం ఏంటిది అనేది మీరు తెలుసుకున్నారా? తెలుసుకోరు. మెసేజ్లు మాత్రం ఇక విపరీతమైన మెసేజ్లు పెడతారు, అన్న మీరు వద్దు, కేసీఆర్ వార్త చదవద్దు, మీరు రేవంత్ రెడ్డి వార్త చదవద్దు అని చెప్పేసి విపరీతమైన మెసేజ్లు పెడతా ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తా ఉన్నా మిత్రులారా. ఖచ్చితంగా ఈ వీడియోని కూడా మీరు లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది షేర్ కావాలి. మీరు లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. మీరు కామెంట్ లైక్ కామెంట్ చేస్తే చాలామందికి రికమెండ్ అవుతుంది మిత్రులారా. ఖచ్చితంగా మీ యొక్క కామెంట్స్ కూడా నేను చదువుతా. అయితే ముఖ్యంగా నేను మారిన మాట వాస్తవమే, అందులో నో డౌట్. న్యూట్రల్గా వార్తలు చదువుతా అని ముందే మీకు చెప్పి చదివిన. ఎందుకంటే గిరీష్ దారమోని, the Chitragupt channel యజమాని గిరీష్ దారమోని పైన దాడి మనం చూసినాం. దేశంలో ఎటువంటి దాడి చూడలే మిత్రులారా. ఆయన కేవలం దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నేను సైతం అంటే ఎవరైతే ఈ దేశం కోసం ధర్మం కోసం అని అనేటోళ్ళే బట్టలిప్పి మెడల చెప్పులేసి ఒక దాదాపు గంట సేపు దాడి చేసిర్రు. పోలీసోళ్ళు మరి ఇద్దరే వచ్చిండ్రు, నూట యాభై మంది దాడి చేసిర్రు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముంగట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా దాడి చేసిర్రు. చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని చూసి కనీసం కనికరించకుండా దాడి చేసిర్రు. ఎందుకైనా ఏం తప్పు చేసిండు? దేశం కోసం ధర్మం కోసం దేశ రక్షణ కోసం అంటే తప్పు చేసినట్ట? ఎవరన్నా దేశం కోసం ధర్మం కోసం అనేటోళ్ళు ఏ ఒక్కడన్నా మాట్లాడిండా మిత్రులారా? ఏ ఒక్కడన్నా మాట్లాడిండా? కొన్ని కోట్ల వ్యూస్ వచ్చినా ఇప్పటికైనాకు కొన్ని లక్షల మంది చూసిర్రు, లక్షల మంది అభిమానులు ఉన్నారు. ఏ ఒక్క అభిమానన్నా స్పందించిండా? స్పందించరు. నాకు నిజంగా ఆ ఘటన చాలా కలిసివేసింది, ఇందులో నో డౌట్. నేను చాలా బాధపడ్డా అంటే ఇప్పటికీ అదే బాధతో ఉన్నా. ఎవరు ఏమనుకున్నా నా మనసులో ఉన్న ఫీలింగ్స్, ఆ ఫీలింగ్స్ను బయటికి తీస్తా ఉన్నా. మరి ఎందుకు స్పందించరు మీరు? ఒక్క వార్త కేసీఆర్ మంచోడని చదివితే నొప్పి పెట్టబట్టే, ఒక్క వార్త రేవంత్ రెడ్డి మంచి పని చేసిండని ఒక్క వార్త చదివితే నొప్పి పెట్టబట్టే. నైంటీ పర్సెంట్ ఇప్పటికీ ఈ ఇందులో ఉన్న రక్తం అనేది మారదు. ఎప్పుడు చూసినా దేశం ధర్మం అంటే దేశభక్తి గురించే ఉంటుంది. ఈ రక్తం అందే అదే రక్తం అట్లనే సలసల సలసల మసులుతా ఉంటుంది రక్తం. మరి ఒక్క చిన్న ఒక్క వార్త చదివితే మీకు ఎందుకు ఇంత ఇబ్బంది అవుతుంది? రేపు పొద్దున నా మీద దాడి జరిగినా ఈ యొక్క వీడియో చూసేటోళ్ళు నా సబ్స్క్రైబర్స్ గింతే. మాకేమన్నా ఛానళ్ళు అందరు కలిసి ఛానళ్ళు పెట్టించిలా మిత్రులారా? ఎవడన్నా రాజకీయ నాయకుడు ఎవడన్నా మాకు ఛానల్ పెట్టించిండా? మా డబ్బులతోని మేము ఛానల్ పెట్టుకున్నాం. ఒక ఛానల్ నడవాలంటే ఎంత ఇబ్బంది అనేది నాకు తెలుసు. చాలామంది వాళ్ళకు జీతాలు ఇవ్వలేక, జీతాలు సరిపోక ఛానళ్ళు బంద్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ శాటిలైట్ మీడియా శాసిస్తుంది. ఎందుకంటే శాటిలైట్ మీడియాతోని ఈ ప్రభుత్వం కొమ్ముక్కైంది. ఈ ప్రభుత్వమే కాదు, దేశం కోసం ధర్మం కోసం అనే అబద్ధాలు ఆడే కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా శాటిలైట్ మీడియాతోని ఈ యొక్క ప్రభుత్వంతో కుమ్ముక్కైనరు. ఇవన్నీ మనం చూసినాం, ఇవన్నీ క్లియర్ కనబడతా ఉన్నాయి. ఎవరికన్నా ఎవిడెన్స్ కావాలంటే నాకు రండి, కూర్చోండి చెప్తా. కొన్ని బహిరంగంగా చెప్పబోవచ్చు, కానీ చాలామంది కూడా బహిరంగంగా చెప్పకపోవచ్చు. వాళ్ళ మనసులలో ఉన్నది ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు నిజంగా దేశం కోసం ధర్మం కోసం ఎవడు ఫైట్ చేస్తాడు, ఎవడు డ్రామాలు ఆడతాడు, ఎవడు రాజకీయాల కోసం దేశం ధర్మంని ఉపయోగించుకుంటాడు, ఎవడు నిజంగా మనస్ఫూర్తిగా దేశం కోసం ధర్మం కోసం దేశ రక్షణ కోసం యుద్ధం చేస్తాడనేది ప్రజలందరికీ తెలుసు. బయటికి మాట్లాడకపోవచ్చు, బయటికి మాట్లాడకపోవచ్చు. కొంతమంది భయంతో మాట్లాడరు, కొంతమంది మాట్లాడితే కొన్ని పార్టీలు రోడ్డు మీద పడతాయి. సో అటువంటి పరిస్థితిలా నేను కొంత యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. నా ఫైనల్గా నా లక్ష్యం, నా టార్గెట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాలి, నేను చూడాలి. అది ఎటువంటి వేరే స్వార్థం లేదు ఇందులో, నో డౌట్. ఖచ్చితంగా నేను దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తా. చాలామంది అంటారు ఇది బీజేపీ ఛానల్ అని. బీజేపీ నాకు ఛానల్ పెట్టియలే. PUPPALA RAJANIKANTH మాత్రం పక్కా వందకు వంద శాతం బీజేపీ అభిమానే, నరేంద్ర మోడీ అభిమానే, యోగి అభిమానే, అన్నమలై అభిమానే. నాకున్నది ముగ్గురు సీక్వెన్స్ చూడండి మిత్రులారా, నరేంద్ర మోడీ, తర్వాత యోగి, అమిత్ షా, అన్నమలై, ఇవిలే నాకు ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా నేను భారతీయ జనతా పార్టీ కోసం వందకు వంద శాతం పనిచేస్తా. కానీ న్యూట్రల్గా కొన్ని వార్తలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. ఎందుకు మరి మా మీద దాడులు ఎందుకు? మేము ఏం తప్పు చేసినామని మా మీద దాడులు చేస్తాను మిత్రులారా? ఎవడన్నా మాకు రూపాయి ఇచ్చిండా? మీ ఎలక్షన్ల కోసం గొంతులు నొప్పి పెట్టంగా గొంతులకెళ్ళి రక్తం వస్తాంటే కూడా ఎండ కొడతా అంటే ఒళ్ళు మొత్తం మొత్తం ఇట్లా చెమటకాయలతోని ఇంత ఇంత కురుపులతోని ఒళ్ళు అయినా కూడా ఎండలా తిరిగి, మరి మీరు తిరిగిలో లేదో మేము తిరిగి మీ గెలుపులో మేము భాగస్వామ్యం అయినందుకు మా మీద దాడులు చేస్తారా? ఇదేనా ఇదేనా? ఖచ్చితంగా మేము కంపల్సరీ దీనికి కంపల్సరీ వంతుకు వంతు తెరుపుతాం, అందులో నో డౌట్. వంతుకు వంతు తెరుపుతాం. మీరు ఏమనుకున్నా ఎవ్వరేమనుకున్నా ఈ ఛానల్ చూసేటోళ్ళు కామెంట్స్ పెట్టేటోళ్ళు చెప్తానా, మీరు కామెంట్స్ పెడతారు కరెక్టే, మరి మాకేం ఇబ్బంది అవుతుంది, మా పరిస్థితి ఏంది, మా ఛానళ్ళ పరిస్థితి ఏంది, మేము ఎంత ఇబ్బంది పడతాం, ఎవరు కోఆపరేట్ చేస్తారు మాకు, ఎవరు కోఆపరేట్ చేస్తలేరు, ఒక్కసారి ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? చాలామంది భారతీయ జనతా పార్టీ రావాలని అనుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు, హిందువులందరూ ఐకమత్యం కావాలనుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. అనుకుంటే సరిపోదు మిత్రులారా, అనుకోవడం ఒక్కటే కాదు. మరి ఆ హిందువులు ఐకమత్యం ఉండాలంటే మరి మీరేం చేస్తారు? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే మీరేం చేస్తారు? అనుకుంటే వస్తుందా? నరేంద్ర మోడీ పేరు మీద, యోగి పేరు మీద, అమిత్ షా పేరు మీద, అన్నమలై పేరు మీదనే గవర్నమెంట్లు తెచ్చుకుందామా? మనం కావద్దా? మనం మన మన దాంట్లో కూడా అన్నమలై కావద్దా? మన దాంట్లో ఒకరు మోడీ కావద్దా? మన తెలంగాణలో ఒక అమిత్ షా కావద్దా? ఒక యోగి కావద్దా అని అడుగుతున్నా. ఇవద్దు. వాళ్ళ పేరు మీద మనకు గవర్నమెంట్ రావాలి, మంత్రి పదవులు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, మనం మంచిగా పనిచేసుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలనుకుంటారా? కాంగ్రెస్ లెక్క, బీఆర్ఎస్ లెక్క అటువంటి ఆలోచనలు ఉంటే బంద్ పెట్టారు, బంద్ పెట్టారు. అది కాదు భారతీయ జనతా పార్టీ సిస్టమ్, అది కాదు మిత్రులారా. నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా బాగా అనిపిస్తుంది. కొంతమంది మెసేజ్లు పెడతా ఉంటారు, ఇంకా మరి ఎందుకు పెడతాను ఇట్లా, ఎందుకు మారిండు రజనీకాంత్ అని. ఒకటిసారి గుర్తుపెట్టుకోండి, దేశం కోసం ధర్మం కోసం అన్నటోడు ఎప్పటికీ మారడు. మారిండంటే ఒక బలమైన కారణమే ఉంటుంది, బలమైన కారణమే ఉంటుంది, ఇందులో నో డౌట్. ఒక్కసారి ఆలోచించండి, ఆ కారణం ఏంటిది ఏంది అనేది ఒక్కసారి మంచిగా ఆలోచించి అప్పుడు పెట్టండి మీరు మెసేజ్. అంతేగాని ఏది పడితే అది మెసేజ్లు పెడతామంటే కాదు, తప్పు తీసుకోవద్దు. న్యూట్రల్గా వార్తలు చదవాలి, మంచిని మంచనాలే, చెడును చెడనాలే. ఇలా మా ఒక్కరినే అంటారు మిత్రులారా, సాటుకు ఎంతమంది రాజకీయ నాయకులు ఒక పార్టీ వాడు ఇంకో పార్టీ వాడితో కుమ్ముక్కైన వాళ్ళు ఎంతమంది లేరు? ప్రతి పార్టీలో ఇటువంటి కోవట్ నా కొడుకులు, పిచ్చి నా కొడుకులు, దరిద్రం నా కొడుకులు ప్రతి పార్టీలో ఉన్నారు. మీరు ఒక్కసారి చూడండి. మేము డైరెక్ట్ చెప్తున్నాం, మా పిల్ల పిల్లల మీద ఒట్టేసుకొని చెప్తున్నాం, మేము ఎక్కడ కూడా కోవట్ పని చేయలే. మాలాగా మాలాగుంటే ఎప్పుడో వచ్చు గవర్నమెంట్, అందరూ మాలాగుంటే ఉంటారు. ప్రతి పార్టీలు ఉంటారు, కాంగ్రెస్లో కోవట్లు ఉంటారు, బీజేపీలు ఉంటారు, బీఆర్ఎస్లు ఉంటారు, సిపిఐ సిపిఎం ప్రతి పార్టీలో ఉంటారు. ఏ ఉండరా? ఉంటారు. అది మానవ సహజం. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు ప్రతి పార్టీలో. ఏ పార్టీలో లేరు చెప్పు చెడ్డోళ్ళు? నేను చూపించానా? ప్రతి పార్టీలో చూస్తా. సో మిత్రులారా, అందుకనే నేను యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. అందుకనే నేను ఈ విధంగా వార్తలు న్యూట్రల్గా వార్తలు చదవాల్సి వచ్చింది. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తా ఉన్నా. నాకు కూడా కొంచెం వేరే ఆఫర్ వచ్చింది, ఏదైనా ఫారెన్కు పోయే ఆఫర్ వచ్చింది. అంటే అమెరికా కాదు, వేరే కంట్రీకి పోయే ఆఫర్ నాకు వచ్చింది. నాకు కొంత బిజినెస్ ఆపర్చునిటీ వచ్చింది. మరి నేను కూడా ఆలోచన చేస్తానా, ఎన్ని రోజులు ఈ దేశం కోసం ధర్మం కోసం అని చెల్లం లేని మనుషుల మధ్యలో మాట్లాడాలి? ఎన్ని రోజులు మాట్లాడాలి చెప్పండి? నేను ఒక్కరిని మాట్లాడితే దేశం కోసం ధర్మం కోసం దేశ రక్షణ కోసం అంటే దేశం బాగుపడితే దేశం రక్షణకు ఉంటుందా? చూసేటోళ్ళు మీరు కూడా కోఆపరేట్ చేయాలి కదా. ఒక వార్త చూసి లైక్ చేసి కామెంట్ చేయడానికి కూడా మనకు టైం సరిపోతలేదు. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి, హిందువులు ఐకమత్యంగా ఉండాలంటారు. నిజంగా చెప్తున్నా, హిందువుల కోసం పెట్టిన ఛానళ్లను ఎంతమంది హిందువులు ఐకమత్యంగా ఉండడం కోసం ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసారు చెప్పండి? మీకు కనీసం ముప్పై సెకండ్ల టైం ఉండదు. మమ్మల్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్లు మెసేజ్లు పెడతారు మాకు. ఇది ఎక్కడ న్యాయం మిత్రులారా? నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను క్లియర్గా చెప్తున్నా, ఇటువంటి వ్యూవర్స్ ఉన్నంత కాలం దరిద్రమే. ఇంకా ఇటువంటి వ్యూవర్స్ ఎవరు ఉంటే నాకు అవసరం లేదు. నేను డబ్బుల కోసము లేకపోతే రెవెన్యూ ఈ యొక్క యూట్యూబ్ నుంచి వచ్చిన పైసలకు ఆశపడి ఛానల్ పెట్టలే. నా మనసులో ఏది అనిపిస్తే అది చెప్పడం కోసం, నా భావాలను వ్యక్తం చేయడం కోసం ఈ ఛానల్ పెట్టినా. ఇందులో నో డౌట్, నేను ఎవ్వరు కలిసినా ఇదే చెప్తా, డబ్బులకు ఆశపడి నేను ఎలాంటి ఛానల్ పెట్టలే. నా భావాలను వ్యక్తపరచడం కోసం నేను ఈ ఛానల్ పెట్టినా. మీరు ఒకవేళ, నేను క్లియర్గా చెప్తున్నా, నేను ఇంకొక మూడు నాలుగు రోజులలో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే నాకు కూడా ఆఫర్ ఆఫర్ వచ్చింది, బిజినెస్ ఆఫర్ వచ్చింది. నా పిల్లం పిల్లలు అన్న మంచుకుంటారు. ఇక దేశము ధర్మం అంటే మీరు నాకు ఇచ్చింది ఏం లేదు, మీరు నాకు చేసింది ఏం లేదు, నా సొంటోళ్ళు ఎవరికి కూడా మీరు ఏం చేసింది లేదు. మేము డబ్బులు అడగలే మిమ్మల్ని. కనీసం ఛానల్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలి. ఒకడు మాట్లాడతాడు మన కోసం, దేశం కోసం, ధర్మం కోసం అని ఒకడు మాట్లాడతాడు, వాడి ఛానల్ను ముందుకు తీసుకుపోవాలంటే నా పాత్ర ఏంది? ఎప్పుడన్నా వార్త ఇట్లా చూడడము, ఆ పైన తమ్మునేలు చూసి కథం మెసేజ్లు పెట్టడం, గిదా ఇదేనా దేశం కోసం ధర్మం కోసం? సో మిత్రులారా, నేను మారిన మాట వాస్తవమే. ఇంకా మారాలనుకుంటే నాకు ఈ ఛానల్ కూడా వద్దనిపిస్తుంది. ఎందుకు ఈ ఛానల్ దేనికోసం? చలనం లేని ఈ యొక్క మనుషుల కోసమా? గంతగనం దాడులు జరుగుతున్నాయి, కనీసం హిందువులు ఐకమత్యంగా ఉందామనే ఆలోచన లేదు, మంచి ఏంటిదో చెడేంటిదో తెలుసుకునే పరిస్థితి లేదు. మీకోసమా మేము ఛానల్ పెట్టేది? బొచ్చడు ఛానళ్ళు ఉన్నాయి, యూట్యూబ్ ఛానళ్ళు, పైసల కోసం ఆశపడి పెట్టిన ఛానళ్ళు గిన్నున్నాయి. చూడండి ఆ వార్తలు చూడండి, వీలున్నప్పుడు చూడండి, లేకపోతే లేదు ఆ వార్తలు. నాటు వంటోడు ఛానల్ పెట్టి దండగా. నేను ఛానల్ పెట్టింది మార్పు కోసం, మీలో మార్పు తీసుకురావడం కోసం నేను ఛానల్ పెట్టిన. మార్పు అంటే నాకు వ్యతిరేకంగా మెసేజ్లు పెట్టడం కాదు, మార్పు కాదు. మరి ఏమైంది PUPPALA RAJANIKANTH అనడానికి ఏమైంది? అసలు ఆ ఛానల్కి ఏమైంది? ఎందుకు ఈ విధంగా వార్తలు పెడతా ఉన్నాడు? ఒక్కసారి ఆలోచించినరా? మీరు కరెక్ట్ ఆలోచిస్తే అరే ఒక్క హిందూ హిందువుల ఐకమత్యం కోసం పెట్టిన ఛానల్ కావచ్చు, బీజేపీల కోసం పెట్టిన ఛానల్ కావచ్చు, కనీసం లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. మీకు మాత్రం కోరికలు మాత్రం ఫుల్ కోరికలు ఉంటాయి. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాలి, ఏరి తెలంగాణలో రావాలనుకుంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసిర్రు ఛానళ్ళు? లక్ష నలభై రెండు వేల మందికి బీజేపీ రావాలంటే వస్తుందా? లక్ష నలభై రెండు వేల మంది బీజేపీ హిందువులు ఐకమత్యంగా ఉండాలంటే అయితే అవుతుందా? పని అవుతుందా? చూడరు. వీడు ఎదగద్దు, వీడు మాట్లాడద్దు, మేమే మాట్లాడాలి, మేమే ఎదగాలి. మిత్రులారా, ఒకడు లీడ్ చేస్తే వాడికి కోఆపరేట్ చేయండి, లేకపోతే మీరు లీడ్ చేయండి, మేము కోఆపరేట్ చేస్తాం. అంతేగాని ఈ విధంగా అడ్డమైన మెసేజ్లు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దు. మా మీద దాడులు చేస్తే కూడా మీరు స్పందించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాడులు చేసిన వాళ్ళకంటే మీరే మాకు ప్రధాన శత్రువులు. నేను ఓపెన్గా చెప్తానా, నా వ్యూవర్స్ కావచ్చు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తా ఉన్నా, మా మీద దాడి జరిగినప్పుడు రెస్పాండ్ కానీ మీరే ఈ దేశానికి అవసరం లేని వ్యక్తులు. దాడులు చేసిన వాళ్ళు కంటే మీరు చూసిన వాళ్ళే మీరే చాలా పెద్ద తప్పు చేసినట్టు, మీరే ప్రధాన శత్రువులు. ఏం వ్యూవర్స్ అండి ఇది? మీకోసమా మేము ఛానళ్ళు పెట్టుకొని దేశం మారాలే అని చెప్పేసి అనుకునేది? మీలో మార్పు తీసుకురావడం ఎవరి వల్ల కాదు, బండరాయి దగ్గర బండరాయి దగ్గర చెప్పుకున్నట్టున్నది. మిత్రులారా, నన్ను నా నేను మాట్లాడిన మాటలు ఏమైనా తప్పు కంటే నన్ను మన్నించండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.